హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ప్రేమపూర్వక నా వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోమని నా మనవండి. మనము లాస్ట్ వీడియోలో పాత నిబంధనలో ఎంతమంది మరణించి తిరిగి లేచారో చూసాం. మొత్తం ముగ్గురని చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు కొత్త నిబంధనలో ఎంతమంది మరణించి తిరిగి లేచారో చూద్దాం. దాని కంటిన్యూషన్ నాలుగో అతను వచ్చేసి నాయను అనే ఊరిలో విధవరాలు కుమారుడండి. ఇది లూకా సువార్త ఏడో అధ్యాయం పదకొండు నుంచి పద్దెనిమిది వచనాల్లో ఉంటుంది. ప్రభువారు అటుగా వస్తున్నప్పుడు ఆ యొక్క విధవరాలు కుమారుని చనిపోయిన అతన్ని చూసి ప్రభువారు దర్శించి ఆ యొక్క విధవరాల మీద జాలిపడి అతను తిరిగి లేపుతారండి. అలాగే ఐదోది వచ్చేసి యాయిరు అనే సమాజ అధికారి యొక్క చిన్న కుమార్తె, పన్నెండు సంవత్సరాల కుమార్తె. ప్రభువారు ఆ పాపను చూసి దర్శించి చిన్నదానా లెమ్ము అనగానే పాప బ్రతికి వస్తుందన్నమాట. ఇది వచ్చేసి రిఫరెన్స్ వచ్చేసి లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఒకటి నుంచి యాభై ఆరు వచ్చిన అనమాట. ఆరోదిగా చూసినప్పుడు బేతనియలో ఉన్న లాజరు. లాజరు వచ్చేసి నాలుగు రోజులు సమాధిలో ఉంటాడండి. ప్రభువారు వచ్చి లాజరు తిరిగి రా అనగానే అతను లేచి ప్రేత వస్త్రాలతో బయటకు వస్తాడు సమాధిలో నుంచి. ఈ యొక్క రెఫరెన్స్ వచ్చేసి యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఒకటి నుంచి నలభై నాలుగు వచనాలు చూడొచ్చు. అలాగే ఏడోది వచ్చేసి పరిపూర్ణమైన సంఖ్య బైబిల్ గ్రంథంలో. ఆ ఏడో ఏడో ఒక మరణించింది ఎవరంటే ప్రభువారు, యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో చనిపోయారు మన కొరకు. అలాగే మూడు రోజులు సమాధిలో ఉండి తిరిగి లేపబడ్డారు. ఇది పరిపూర్ణమైన సంఖ్యగా ఉంది. అలాగే ఏడు మాటలు ప్రభు శిలువ మీద పలికారు. అలాగే ఏడు సంఘాలు ఉన్నాయి, ఏడు నక్షత్రాలు, ఏడు బోరలు. ఏడు అనే మాటకి ఒక ప్రత్యేకమైన స్థానంగా బైబిల్ గ్రంథంలో ఉంది. ప్రభువారు లేచారు. ఎనిమిది వచ్చేసి ప్రభువారు చనిపోయిన తర్వాత ఆ తర్వాత యెరూషలేములో అనేక మంది పరిశుద్ధులు తిరిగి లేస్తారనమాట. ఎందుకంటే ఆ యొక్క సమయంలో భూకంపం వస్తుంది, మహా భూకంపం వస్తుంది, బండలు బద్దలైపోతాయి, తర్వాత సమాధులు తెరవబడ్డాయి. అప్పుడు అనేక మంది పరిశుద్ధులు తిరిగి లేచారు, యెరూషలేములో తిరిగారనమాట. ఎంతమంది లేచారనేది ఎవరికి తెలియదు అనమాట. ఇది ఈ యొక్క రెఫరెన్స్ వచ్చేసి మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై నుంచి యాభై వచనంలో చూస్తామన్నమాట. తొమ్మిదోది వచ్చేసి యొప్పే అనే ఊర్లో తబిత అనే స్త్రీ అండి. ఈ యొక్క స్త్రీ ఈమె ఎంతో భక్తిపరురాలండి. అలాగే ధర్మకార్యాలు చేస్తూ ఉండేది. ఈమె కొంతకాలం ఉండి చనిపోయిందనమాట. చనిపోయినప్పుడు పేతురు వచ్చి ఈమెని ప్రార్థించినప్పుడు ఆమెని మరణించి తిరిగి లేపుతారనమాట. పేతురు ప్రార్థన చేయంగానే తిరిగి ఆమె బ్రతుకుతుంది. ఈ యొక్క రెఫరెన్స్ వచ్చేసి అపోస్తల కార్యం తొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరు నుంచి నలభై ఒకటి వచనాలు చూడొచ్చు. అలాగే పదవది త్రోయ అనే ఊర్లో ఐతుకు అనే యవనస్తుడు అండి. ఐతుకు అనే యవనస్తుడు పౌలు మూడంతస్తుల భవనంలో వాక్యం చెప్తున్నప్పుడు ఇతను బయట కిటికీలోంచి వాక్యం వింటున్నప్పుడు నిద్రపోయి కింద పడిపోయి చనిపోతాడు అనమాట. పౌలు ఇతనికి ప్రార్థన చేసి తిరిగి లేపుతాడనమాట. అలాగే మొత్తము ఏడు మంది పురుషులండి చనిపోయిన వారు, ఇద్దరు స్త్రీలు. ఎనిమిది వచ్చేసి అనేక మంది యెరూషలేములో పరిశుద్ధులు తిరిగి సమాధిలోంచి లేచారు. వీరి సంఖ్య అనేది ఎవరికి తెలియదు అనమాట. ఇది బైబిల్ గ్రంథంలో ఎంతమంది అయితే తిరిగి మరణించిన తర్వాత లేచారు అనేది ఇదండి రెఫరెన్స్. మీలో ఎవరన్నా ఇంకా అంతకుముందు పాత రెఫరెన్స్ తెలియని వల్ల చూడండి దయచేసి. అందరికీ వందనాలు.